నమస్తే అండి, నేను Rajak. Jani master. So Jani master ఏ రోజైతే అరెస్ట్ అయ్యారో ఆ రోజున తెలుగు మెయిన్ స్ట్రీమ్ మీడియాతో పాటు సోషల్ మీడియాలో చాలా ఛానల్స్తో పాటు వైసీపీ పార్టీ అభిమానగణం వాళ్ళ అనుబంధ యూట్యూబ్ ఛానల్స్ అబ్బో ఏం చెప్పినీలే, ఒక లెక్క పత్రం అనేది లేకుండా ఇష్టం వచ్చినట్టుగా వన్ సైడెడ్గా చాలా దారుణంగా మాట్లాడి అతని వ్యక్తిత్వ హననం అయితే భారీ స్థాయిలో జరిగిందని చెప్పొచ్చు. ఏ స్థాయిలో అంటే తను అత్యాచారాలు చేసేసాడని, అది సిగరెట్లు కాల్ చేశాడని, సిగరెట్తో కాల్ చేశాడని, మతం మారమన్నాడని, పెళ్లి చేసుకోవాలని హింసించాడని, ఇలా ఒకటి కాదు రెండు కాదు ఆమె ఎఫ్ఐఆర్లో అవి పెట్టిందంట. ఇంకా వీళ్ళంతా కూడా ఇష్టం వచ్చినట్టుగా అడ్డగోలు కథనాలు ప్రచారం ప్రసారం చేయడం అయితే జరిగింది. ఇప్పుడంతా ఇదంతా ఎందుకు చెప్తున్నానంటే, ఇదే జానీ మాస్టర్ రేపొద్దున ఇన్నోసెంట్గా బయటకు వస్తే, ఇతను ఎలాంటి తప్పు చేయలేదని బయటకు వస్తే, ఇలా మాట్లాడినటువంటి, ఇలా అడ్డగోలు స్ట్రీమ్స్ ఇచ్చినటువంటి, అతని స్థాయిని దిగజార్చడానికి చేసినటువంటి ప్రయత్నాలు చేసినటువంటి ఛానల్స్ అన్నీ కూడా, ఆ ఛానల్స్ అందరూ కూడా, ఛానల్స్ ఓనర్స్ అంతా కూడా, ఛానల్ రన్ చేసే వాళ్ళంతా కూడా, యాంకర్స్ అంతా కూడా, రైటర్స్ అంతా కూడా వెబ్సైట్లో వార్తలు రాసినారు కదా, క్షమాపణలు చెప్పడానికి సిద్ధమా? అతను ఇన్నోసెంట్, తన తప్పేమీ లేదు, తనకి ఎలాంటి శిక్ష పడకపోతే కనుక మీరు క్షమాపణలు, బహిరంగ క్షమాపణలు చెప్పడానికి సిద్ధమా అని అడగడం అయితే జరుగుతుంది. ఎందుకంటే ఇదంతా జానీ మాస్టర్కి సంబంధించి రిమాండ్ అయితే నిన్నటితో కంప్లీట్, సారీ రిమాండ్ కాదు, ఏదైతే ఇంట్రాగేషన్ ఏదైతే ఉందో దానికి సంబంధించి ఒక 3 days తీసుకున్నట్టున్నారు, అది కంప్లీట్ అయిపోయింది, కోర్టు పర్మిషన్ ఇచ్చింది. సో అది ఎవరైతే మన అడ్వకేట్ ఉన్నారో ఆయన సమక్షంలో జానీ మాస్టర్ని వాళ్ళు ఇంట్రాగేట్ చేయడం అయితే జరిగిందనమాట. 3 days పాటు అయిపోయింది అది. ఆ తర్వాత ఈ 3 daysలో ఆయన ఇంట్రాగేట్ చేసే టైంలో కొన్ని సంచలన విషయాలు అయితే బయటకు వచ్చినట్లుగా కొన్ని మెయిన్ స్ట్రీమ్ ఛానల్స్ కొన్ని వార్తలను ప్రసారం అయితే చేసినాయి. వాటిలో ముఖ్యంగా ఏంటంటే, ఏదో జానీ మాస్టర్ బాధపడ్డాడని, ఏడ్చాడని, ఆ అమ్మాయికి నేను హెల్ప్ చేసినాను, ఆ అమ్మాయి నా దగ్గరకు వచ్చినప్పటి నుంచి నేనే చూసుకున్నాను, ఆ అమ్మాయికి ముంబైకి వెళ్ళి కార్డు కూడా ఇప్పించింది నేనే, తర్వాత ఇక్కడ కొట్లాడి కార్డు కోసం ప్రయత్నం చేసింది నేనే, ఒకవేళ నేను అలాంటి పనులు చేస్తే కనుక అమ్మాయి కోసం అంత చేయను కదా. సో ఎప్పుడో 2018లోనే ఆమెకు 18 ఏళ్ల వయసులో, 19 ఏళ్ల వయసులో నేను ఏదో చేశాను అంటున్నారు కదా, మైనర్గా ఉన్నప్పుడు ఏదో చేశాను అంటున్నారు కదా, అంటే 16 ఏళ్ల వయసులో ఏదో చేశాను అంటున్నారు కదా. సో అలా చేసినట్లయితే కనుక నేను ముంబై వెళ్ళి ఎందుకు కార్డు ఇప్పిస్తాను, ఏ రకరకాలుగా తన వైపు నుంచి చెప్పే ప్రయత్నం చేసినాడు. అయితే దీంట్లో ఒక యాక్టర్ పేరు, ఒక బడా స్టార్ హీరో పేరు, అదేవిధంగా ఒక లెక్కల్ మాస్టర్ ఉన్నటువంటి ఒక భారీ స్థాయి డైరెక్టర్ పేరు కూడా బయటకు వచ్చినట్టయితే తెలుస్తోంది. సో రేపో మాపో పోలీసులు ఇన్వెస్టిగేషన్లో భాగంగా వాళ్ళ దగ్గర నుంచి కూడా ఇన్ఫర్మేషన్ తీసుకునే అవకాశం ఉందన్నట్లుగా తెలుస్తుంది. అయితే ఇక్కడ విషయం ఏంటంటే, జానీ మాస్టర్ వాళ్ళ పేర్లు కూడా చెప్పాడని, సో అదేవిధంగా కొంతమంది బయట మాట్లాడడం జరిగిందనమాట. ఫేడ్ అవుట్ యాక్టర్స్ వాళ్ళు బయటకు వచ్చిందంటే పుష్ప మూవీ సెట్లో మన జానీ మాస్టర్ సదరు అమ్మాయి ఎవరైతే ఉన్నారో ఆమెతో గొడవ పెట్టుకున్నాడని, 300 మంది క్రూ ఉండంగా, ఆ మూవీ టీం ఉండంగా, పనిచేసే వర్కర్స్ ఉండంగా వాళ్ళందరి మధ్య కూడా భారీ స్థాయిలో యుద్ధం చేశాడన్నట్లుగా ఆ మహిళ మాట్లాడడం జరిగింది. ఇదే అంశం మీద మన జానీ మాస్టర్ గారి వైఫ్ సుమలత గారు అలియాస్ అయేషా గారు ఆమెను కాంటాక్ట్ అయ్యి అడగ్గా, ఏంటండి మీ దగ్గర ఏమి ఎవిడెన్స్ ఉన్నాయని చెప్పేసి మీరు ఇలా మాట్లాడారు, వన్ సైడ్ మాట్లాడడం ఎలా అండి అని చెప్పేసి అడగ్గా ఆమె దగ్గర నుంచి ప్రాపర్ రెస్పాన్స్ అయితే లేదన్నట్లుగా తెలుస్తుంది. నేను అడిగేది అదే అండి, ఫస్ట్ జానీ మాస్టర్ గురించి ఎవరైతే అడ్డగోలుగా మాట్లాడినారో మీ దగ్గర ఎవిడెన్స్ బయట పెట్టి మాట్లాడండి. ప్రతి ఒక్కడు విక్టిమ్ సైడే కాదు, విక్టిమ్ సైడే కదా మీరందరూ ఎవరైతే కేసు పెట్టినారో ఆ విక్టిమ్ సైడ్ ఉండిపోతున్నారు. But other side of coin కూడా మనం చూడాలి కదా, చూడాల్సింది అవసరం ఉంది కదా. ఒక్క సైడే ఉండి మనం ఎలా చూస్తాము, చూడడానికి ఎలా ఉంటుంది? సో ఇతను ఒకవేళ ఇన్నోసెంట్ అయితే, ఒకవేళ తప్పు చేసి ఉంటే శిక్ష పడాలని కోరుకుందాం, కాదనట్లేదు. ఒకవేళ ఇన్నోసెంట్ అయితే అనే కోణంలో కూడా ఆలోచించకుండా యాక్టర్స్ దగ్గర నుంచి మొదలు పెడితే, కొంతమంది మెయిన్ స్ట్రీమ్ మీడియా ఛానల్స్ దగ్గర నుంచి మొదలు, ఏం లేదు ఒక 2 days viewership కోసం ఏముంది, Jani master Jani master Jani master plus జనసేనతో పాటు ఈయన ఉన్నాడు కాబట్టి ఏదో విధంగా వ్యూవర్షిప్ అయితే వచ్చింది. కొన్ని పార్టీలు ఇతన్ని డీగ్రేడ్ చేయడానికి వాడుకుంటాయి, అదేవిధంగా కొన్ని టీవీ ఛానళ్ళు ఇతన్ని డీగ్రేడ్ చేసి ఏదో సాధిద్దాం అనుకుంటారు, మధ్యలో లవ్ జిహాద్ని తీసుకొచ్చి కొంతమంది ఏదో సాధిద్దాం అనుకుంటారు. చివరాఖరికి ఏమీ పేకలేనటువంటి పరిస్థితి అయితే ఉంటుంది అనమాట. ఎందుకంటే ఒకవేళ తప్పు చేస్తే నేనే చెప్తున్నా, ఇదే జానీ మాస్టర్ ఆ అమ్మాయి విషయంలో తప్పు చేస్తే కనుక శిక్ష పడాలని నేనే చెప్తున్నాను, నేను వద్దనట్లేదు. ఆయనకు శిక్ష పడాలి. ఒకవేళ తప్పు చేస్తే, ఆ అమ్మాయిని హింసిస్తే, అమ్మాయిని మతం మారమంటే, లేదంటే అమ్మాయికి పోక్సో కేసు ఇప్పుడు అయింది కదా, సో ఆ విషయంలో కూడా ఏదైనా చేసి ఉంటే శిక్ష పడాలని నేనే కోరుకుంటున్నాను. ఎవిడెన్స్తో పాటు ప్రూవ్ అయితే కనుక, ఒకవేళ మీరు చెప్పినట్లుగా ఆయనకి మీరు అంటున్నారు కదా ఏదో సిగరెట్లతో పోల్చిన లవ్ జిహాద్ అన్నాడు, అదని ఇది అన్నాడు, ఇవన్నీ ఏమి ప్రూవ్ చేయలేకపోయినారు. అతను ఇలాంటి కేసులో ఏమి ఆధారాలు లేకుండా బయటకు వచ్చేసినాడు అనుకో, ఆధారాలు దొరక బయటకు వచ్చేసినాడు అనుకో, తను ఇన్నోసెంట్ అని తెలియంది అనుకో, అప్పుడు మీరందరూ కూడా క్షమాపణ చెప్పడానికి సిద్ధం అవ్వాలి. ఎవడైతే అడ్డగోలుగా లైవ్ స్ట్రీమ్లు ఇచ్చినాడో, మెయిన్ స్ట్రీమ్ ఛానల్స్లో ప్రసారం చేసినాడో, వెబ్సైట్లో ఆర్టికల్ రాసినాడో, అదేవిధంగా యూట్యూబ్ ఛానల్స్లో అడ్డగోలుగా కామెంట్లు చేసి కామెంటరీ ఇచ్చినారో, అదేవిధంగా సోషల్ మీడియాలో జనసేన పార్టీకి డ్రాగ్ చేసే విధంగా, డీగ్రేడ్ చేసే విధంగా మాట్లాడినారో, మీరంతా కూడా బహిరంగ క్షమాపణ చెప్పడానికి సిద్ధం అవ్వాలి. సరే, నేను మళ్ళీ చెప్తున్నా, ఎప్పుడూ కూడా రెండు చేతులు కలిస్తేనే చప్పట్లు, రెండు చేతులు కలిస్తేనే చప్పట్లు. ఇక్కడ నేను ఇంకొక విషయం కూడా మాట్లాడాలి. ఇదే సినిమా పరిశ్రమ నుంచి కొంతమంది జానీ మాస్టర్ గారికి సపోర్ట్గా రావడం అయితే జరిగిందనమాట. కొంతమంది మొదటి రోజే బయటకు వచ్చేసి ప్రెస్ మీట్ పెట్టేసి, మరి ఏం ఎవిడెన్స్ దొరికిందో నాకైతే తెలియదు, ఆయన ఏం తప్పు చేసినాడని ఎవిడెన్స్ దొరికిందో నాకైతే తెలియదు, కోర్టు జడ్జి గారి కంటే ముందు కూడా, అంటే కొన్ని సంవత్సరాల పాటు ఎంతో కృషి చేసి కఠోర దీక్షతో చదువుకొని జడ్జి గారి కంటే కూడా ఈ నటులు ఈ మహానటులు, ఈ నటులు ఈ మహానటులు ప్రెస్ మీట్లు పెట్టేసి జానీ మాస్టర్ క్యారెక్టర్ గురించి డిసైడ్ చేసినారనమాట. సో పైపెచ్చు ఇంగ్లీష్లో ఏంది తెలుగు మీడియం అడ్రస్ చేస్తా ఇంగ్లీష్లో ఓకదంపుడు ఉపన్యాసాలు ఇచ్చినటువంటి సదరు మహిళ ఆర్టిస్టులు కానివ్వండి, యాంకర్లు కానివ్వండి, మరి ఎవరైతే వాళ్ళు పెద్ద ఇంకొక ఆయన ఉంటాడు అనమాట. ఒకప్పట్లో కత్తి మహేష్ని అంటేసుకుని తిరిగేట ఒక పెద్ద ఆయన, మెగా ఫ్యామిలీ అంటే ఏంటో ఎందుకో తెలియదు నాకు తెలుసు, నాకు ఎందుకో తెలియదు. ఈ రోజుకు ఒక రకమైన ఏడుపు అనమాట అది ఆ మెగా ఫ్యామిలీ అంటే. సో ఆ పెద్ద మనిషి ఈ బ్యాచ్ అంతా ఉంది. మరి వీళ్ళంతా కూడా జానీ మాస్టర్ మీద చేసినటువంటి ఒకవేళ ఇన్నోసెంట్ అని తెలిస్తే బహిరంగ క్షమాపణ చెప్పడానికి సిద్ధమైతే అవ్వాలి. సో నిన్న జానీ మాస్టర్ వైఫ్ కూడా ఏమని చేసినారంటే, నా హస్బెండ్ తప్పు లేకపోయినా ఇంత బద్నాం చేసినారు కాబట్టి, నా హస్బెండ్ క్యారెక్టర్ని మీరు అసాసినేట్ చేసినారు కాబట్టి, ఒకవేళ తప్పు ఉంటే ప్రూఫ్లు ఉంటే మీరు చేయండి, తప్పులేదు అంటుంది ఆమె కూడా, చేయండి, కానీ మీరు ఇలా చేసినారు కాబట్టి మా పరువు బజారు పడింది కాబట్టి మేము కూడా ఆత్మహత్య చేసుకుంటాం, మా పిల్లలు మేము కూడా ఆత్మహత్య చేసుకుంటాం అని చెప్పేసి ఆమె మహిళా కమిషన్ దగ్గరికి వెళ్ళిందో మరి లేకపోతే ఫిల్మ్ ఛాంబర్ అసోసియేషన్ దగ్గరికి వెళ్ళిందో నాకైతే తెలియదు. మొత్తానికైతే ఒక చోటకైతే వెళ్ళారు ఆమె. మరి ఆమెకి ఏం న్యాయం చేస్తారో చూడాలా. మళ్ళీ చెప్తున్నా, ఒకవేళ తప్పు ఉంటే జానీ మాస్టర్ని శిక్షించండి, తప్పు లేకపోతే ఎవడైతే ఈ ఫేక్ ఎలిగేషన్స్ చేసినారో వాళ్ళ మీద కూడా చర్యలు తీసుకోవాలంటుంది. నెంబర్ 2. రెండోది ఏంటంటే ఇక్కడ మెయిన్ కల్ప్రిట్ ఎవరంటే ఛానల్స్ అనమాట, యూట్యూబ్ ఛానల్స్ కావచ్చు, మెయిన్ స్ట్రీమ్ ఛానల్స్ కావచ్చు. వీళ్ళు చేసినటువంటి అడ్డగోలు ప్రచారానికి తప్పనిసరిగా ఒకవేళ జానీ మాస్టర్ ఇన్నోసెంట్ అయితే కనుక పాపం అనుభవించి చేస్తారు, పాపం అనుభవించి చేస్తారు, మామూలుగా ఉండదు ఆ పాపం. ఎందుకంటే చిన్నప్పుడు ఏదో నెల్లూరులో ఒక మాలుమూర గ్రామంలో చిన్న చిన్న చిందులు దొక్కుతా వినాయకుడి విగ్రహాల ముందు కుప్పిగంతులేస్తా, ఆ తరువాత సినిమా పెళ్లి భరత్లో డ్యాన్స్లేస్తా అంచెలంచెలుగా ఎదిగి సినిమా ఇండస్ట్రీకి వచ్చి డీ షోల్లో ఆడి మాట ఈడి మాట పడి ఇంటర్నేషనల్ కొరియోగ్రాఫర్ అయ్యి చివరాఖరికి నెంబర్ 1 కొరియోగ్రాఫర్గా మారి నేషనల్ అవార్డు తీసుకున్నటువంటి వ్యక్తిని ఒకే ఒక్క ఇష్యూతో మొత్తం కూడా బద్నాం చేసి అవతలేసినారు. సరే, మళ్ళీ చెప్తున్నా, తప్పు ఉంటే తప్పు, జడ్జి గారు జానీ మాస్టర్ నిజంగా తప్పు చేసినాడు అని జడ్జిమెంట్ ఇస్తే ఆ రోజు నేనే మీకంటే ఎక్కువ మాట్లాడతాను. జానీ మాస్టర్ తప్పుడు పని చేసినాడు, తప్పుడు డాష్ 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 అని ఆ రోజు నేను మాట్లాడతాను, నేను కాదనట్లా. బట్ మీరు ప్రూవ్ కాకముందే ఈ రేంజ్లో దుమ్ము దులిపినారు కదా, కాబట్టి క్షమాపణ చెప్పడానికి సిద్ధంగా ఉండండి.